Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ చేయబోయే వీడియో వచ్చేసరికి షిరిడీలోని సాయిబాబా గారికి సంబంధించిన వస్తువులు. ఏంటంటే ఆయన చనిపోతూ కొన్ని వస్తువులు అయితే ఆయన సేకరించడం జరిగింది. ఆయన వస్తువులు మొత్తం కూడా ఒక మ్యూజియంలో, షిరిడీలోనే ఒక మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. సో కెమెరా తీసుకొని అక్కడ దాకా వెళ్ళాలంటే చాలా కష్టమైన పరిస్థితి. సో ఎవరికి ఎలో లేదు. అలాంటి సీక్రెట్ ప్లేస్నే ఈరోజు మనం వీడియో తీయబోతున్నాము. ఇక్కడ మెయిన్ మెయిన్ ప్లేస్లో చూపించే వస్తువులు ఏంటంటే ఆయన చాలా సంవత్సరాలు ఏంటంటే ఒకే షర్టు మీద ఉండడం జరిగింది. ఆ షర్టు కూడా చాలా వరకు పాడైపోయిన షర్టు. ఆ షర్టు ఆయన మార్చడు, అదే షర్టు మీద చివరి దాకా ఉంటాడు. ఆ షర్టు ఒక మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. ఆ షర్టు ఇంకా ఆయన శిష్యులందరికీ భోజనం వండి పెడతాడు, అన్నం ఒక పెద్ద తపాల్లో. ఆ టయానికి గంట లేక గరిటె లేక ఏంటంటే ఆయన చేతితో తిప్పుతాడు ఖాళీ అన్నాన్ని. సో ఆ తెపాలు, ఆ పెద్ద పెద్ద బిందెలు కానివ్వండి, ఇంకా ఆయన వాడిన చిన్న చిన్న పాత్రలు ఇవన్నీ. అందులోని ఇవి కాకుండా ఇంకోటి ఏంటంటే ఆయన పుట్టిన ఊరిలో పదహారు సంవత్సరాలు బతకడం, ఆయన జీవించడం జరిగింది. ఆ పదహారు సంవత్సరాలు ఆయన వాడిన వస్తువులు ఇవి మొత్తం ఇప్పుడు దాకా ఎవరో చూడని, ఎవరో తీయని ఒక అద్భుతమైన వీడియో అని చెప్పుకోవాలి ఇది. సో కంటిన్యూషన్గా మిస్ అవ్వకుండా క్లిక్ స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం. గురూజీ శివరామరాజు గారు phone number nine zero six three five six three six three zero. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మ్యూజియం లోపలికి ఎంట్రన్స్ అవగానే ఏంటంటే మనకి స్టార్టింగ్లో చూడండి, సాయిబాబా గారి ఒరిజినల్ ఫేస్ కట్ ఫోటో అయితే ఒకటి కనపడుతుంది. అంటే ఆయన నిజమైన ముఖ చిత్రం ఎట్లా ఉంటుందో అది. సో మీ సినిమాలో చూసిన అన్నీ కూడా ఫేక్ అనమాట, ఇది రియల్ ఫేస్. ఆ పక్కన ఏంటంటే అవి మనం ఆయన ఊరేగింపుకు వచ్చినప్పుడు అవన్నీ తీసుకుని వెళ్తారనమాట, ఆ పరుపులు కానివ్వండి. సో ఇక్కడ చూడండి, మొత్తం కూడా ప్రతి ఒక్కటి గ్లాసులో భద్రపరచడం జరిగింది. ఇప్పుడు మీరు చూసేదే ఆయన వేసుకున్న షర్టు, చొక్కా అంటాం కదా అది చూడండి. సో ఆయన చాలా సంవత్సరాలు ఈ యొక్క చొక్కా మీదే ఉన్నాడు. అసలు అది ఎంతమంది ఎన్నిసార్లు అడిగినా కానీ తీసి ఇవ్వడు అనమాట, పక్కకి పడేయడు. సో అయితే ఒకరోజు ఏంటంటే తాత్యా గారు అలిగి అన్నానికి రాకపోతే, అది ఎందుకంటే షర్టు మార్చుకోడు ఎన్నాళ్ళున్నా కానీ. సో తాత్యా ఏంటంటే ఒక షర్టు కొనిస్తాడు, అది మార్చుకుంటేనే అన్నం తింటా అని మారం చేసినప్పుడు ఈ షర్టు పక్కన పెట్టి తాత్యా ఇచ్చిన కొత్త షర్టు వేసుకుంటాడు. సో అది ఈ షర్టుకున్న స్టోరీ మొత్తం అప్పుడు తీస్తాడు. సో ఇది ఈ షర్టు ఎప్పుడైతే తీసేస్తాడో, ఇది తీసిన కొన్ని రోజులకే సాయిబాబా గారు చనిపోతారనమాట. సో చాలా స్టోరీ ఉంది. ఆ యొక్క చొక్కా మొత్తం కూడా ఇదేనబ్బా, ఒరిజినల్ చొక్కా మొత్తం ఇదే సాయిబాబా గారు చాలా సంవత్సరాలు వేసుకున్న షర్టు.
సో దీంతో పాటు ఇంకా చాలా వస్తువులు ఉన్నాయి ఈ మ్యూజియంలో. ఇవన్నీ కూడా వరుసగా చూసుకుంటూ వెళ్దామండి. సో ఇప్పుడు సాయిబాబా గారు నిజమైన ముఖం ఎలా ఉంటుంది, ఆయనతో పాటు తిరిగిన ఆయన శిష్యులు కానివ్వండి, వాళ్ళందరి ఫొటోస్ ఈ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. ప్రతి ఒక్కటి చూడండి, ఒకదానప్పుడు ఒకటి పక్క పక్కనే ఉంటాయి అన్నీ కూడా. సో ఇవన్నీ ఆయన యొక్క ఫొటోస్. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి ఓల్డ్ ఫొటోస్, ఇది కలర్ ఫోటో, ఇది వచ్చేసరికి ఓల్డ్ ఫోటో. అంటే ఆ టైంలో కలర్స్ ఏం లేవు కాబట్టి ఆ యొక్క ఫోటో పాత ఫోటో చిత్రం అట్లాగే ఉంటుంది. చూసారా, కింద కూర్చొని ఆయన ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఏంటంటే కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాడు అనమాట. అంటే ఏదన్నా అరుగు మీద బండ్ల మీద కూర్చున్నా కానీ అంతే. ఆ కింద కాళ్ళ దగ్గర ఉంది ఏంటంటే అది ఒక ఫోను, గ్రామ్ ఫోన్ అప్పుడు అంటాం కదా, ఆ టైంలో పాత రోజులు ఏంటంటే ఆ ఫోన్లో స్టార్టింగ్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అది వచ్చేసరికి అదొక పైన కప్పుకునే వస్త్రం మాదిరి. ఇట్లా చాలా వస్తువులు ఉన్నాయి. సో ఈ ప్లేస్ అయిపోగానే పక్కన మనం కిందకి ఇంకో స్టేర్ కిందకి దిగ్గానే ఏంటంటే ఇంకొన్ని వస్తువులు కనపడతాయి. ఎక్కడ ఉండేది ఏంటంటే అన్నీ కూడా పాత్రలు. ఈ పాత్ర వచ్చేసరికి ఏంటంటే రుబ్బురోలు కానివ్వండి, ఆయన నీళ్లు తీసుకొని పోయేది, ఆయన పూల తోటలు పెంచాడు కదా చాలా, shirdiలో చాలా పూల తోటలు పెంచాడు. ఆ పూల తోటలకి నీళ్లు పోసే సామాను. ఆయన యొక్క మసీదులో ఆయన నివసించింది ఇల్లు మసీదు అనమాట. ఆ మసీదులో నీళ్ళతో దీపాలు వెలిగించేవాడు. ఆ దీపాలు వెలిగించే సామాను అదంతా కూడా చూడండి. అంటే కొట్టు కొట్టుకి ప్రతి షాపుకి వెళ్ళి నూనె తీసుకొని వస్తాడనమాట. అవన్నీ వస్తువులు ఇక్కడ మనం చూడవచ్చు. ఆయన వాడిన వస్తువులు, గిన్నెలు, తెపాలు కానివ్వండి అన్నీ అవే. ఆయన ఇంట్లో అంటే మసీదులో ఏవైతే వస్తువులు వాడిండో ఆ వస్తువులన్నీ ఇక్కడ ఉంటాయి. ఈ గుర్రం తెలుసు, ఇది సాయిబాబా గారికి ఒకళ్ళు బహుమతిగా ఇస్తారనమాట. ఆ గుర్రానికి సంబంధించిన గజ్జెలు అవన్నీ కూడా అవి. అది బహుమతిగా ఎందుకు ఇస్తారంటే సాయిబాబా వల్ల ఆయన ఆ పంట వ్యాపారం లేదంటే బాగా లాభం వచ్చిందని ఆ గుర్రాన్ని గిఫ్ట్గా ఇస్తారు. ఆ గుర్రాన్ని కొట్టినా కానీ సాయిబాబా గారికి దెబ్బ తగిలిద్ది. అదంతా కూడా మనం మూవీలో చూసాము. సో ఏదంటే సాయిబాబా గారి టైంలో ఈ విగ్రహాలు అప్పటి నుంచి ఉన్నాయి. వీటికి రామలక్ష్మణులు, సీతాదేవి వీళ్ళందరూ కూడా ఏంటంటే అప్పటి నుంచి పూజలు జరుపుతూ ఉండేవాళ్ళు వీళ్ళకి. సో ఆ విగ్రహాలు తీసుకొచ్చి ఇప్పుడు మ్యూజియంలో పెట్టారు. ఆ విగ్రహాలు వెనకే కొన్ని పాత ఫొటోస్ ఉన్నాయి చూసాడు, shirdiకి సంబంధించినవి. అవన్నీ చూడండి, అవన్నీ ఓల్డ్ ఫొటోస్, మనకి నెట్లో కూడా దొరకవు, అంత రేర్ ఫొటోస్ అవన్నీ. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసరికి కొన్ని వస్త్రాలు ఉన్నాయి. ఇవి సాయిబాబా గారి వేసుకునేవి కాదు గాయస్. ఇవి వచ్చేసరికి ఏంటంటే ఆయన్ని ప్రతిరోజు ఏంటంటే చావిడి అనే పక్కన ఒకటి ఉంటుందన్నమాట, ఒక చిన్న గ్రామం లాంటిది, ఇల్లు లాంటిది. అక్కడికి ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఆ ఊరేగింపు కూడా ఎట్లా అంటే ఆ దుస్తులన్నీ అలంకరించి, ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుర్ర బండ్లు, ఎద్దుల బండ్లు ఇవన్నీ ఉన్నాయి చూసారా, పెద్ద పెద్ద చక్రాలతో ఆ పల్లకి కానివ్వండి, మొత్తం ఒక మూడు రథాల్లాగా ఉన్నాయి ఇక్కడ. ఈ వీటిల్లోనే ఆ చావిడి అనే ప్లేస్కి ఊరేగింపు చేసి తీసుకుని వెళ్తారు, బాగా అలంకరించి ఈ రథాలని దేవుడి విగ్రహాలు పెట్టి ఇక్కడ. ఇప్పుడు వాళ్ళ శిష్యుల యొక్క పాత ఫోటోలు చూపిస్తాను. ఇదిగోండి, ఆయనే మాల్సాపతి గారని, ఇంకా నానాజీ గారని, ఈ సాయిబాబా గారు ఆయన నివసించినప్పుడు ఆయనతో పాటు తిరిగిన శిష్యులు. సో శిష్యులు ఎంతమంది మనకు కౌంట్ లేదు కానీ చాలామంది. నేనైతే ఒక ఆరుగురు ఏడుగురు శిష్యుల దాకా చూశాను అనమాట మొత్తం కూడా ఫొటోస్ వాళ్ళే. ఇదిగోండి మనకి మెయిన్ వీడియోలో, ఈ వీడియోలో కాన్సెప్ట్ మొత్తం ఏంటంటే సాయిబాబా గారు అన్నం వండింది ఈ పాత్రలోనే.
అవన్నీ కూడా ఇత్తడి పాత్రలు, పెద్ద పెద్ద బిందెలు చూడండి, తెపాలు అవంతా కూడా ఇత్తడి. దీంట్లోనే సాయిబాబా గారు అన్నం వండింది శిష్యులకి పెడతాడు. అందులో ఏంటంటే గరిటె కానరాలేదని ఆ వేడి వేడి అన్నంలో చేయి పెట్టి తిప్పుతాడు కదా, ఈ యొక్క తెపాల్లోనే అదంతా కూడా చూడండి ఎట్లా ఉన్నాయి అవన్నీ.
ఇల్లు ఆయన పాదాలతో ఆయన పుట్టి పెరిగి మొత్తం తిరిగి ఇల్లు మొత్తం ఆడుకున్న ప్లేస్ ఇదంతా కూడా. ఆ ముగ్గులు అవన్నీ చూడండి, ఇదంతా ఒక ప్లేస్ అనమాట. అదిగోండి ఈ రాయి మొత్తం. సో ఏంటంటే ఎంత పెద్ద టెంపుల్లో వీటిని కదిలించకుండా ఏంటంటే మనలాంటి వాళ్ళ కోసం చూడడానికి వీటిని ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టారనమాట. సాయిబాబా గారికి సంబంధించిన వస్తువులు చూడండి. సో ఇవన్నీ కూడా ఆయన ఉపయోగించిన వస్తువులు అనమాట. ఇదిగోండి పైన ఆయన పూజించుకున్న వస్తువులు కానివ్వండి, ఆయన ఉపయోగించిన రాళ్ళు కానివ్వండి, ఇంట్లో వస్తువులు ఇవన్నీ. ఆ రోజుల్లో రాళ్ళ వస్తువులే కదా మొత్తం కూడా, చెక్కలు రాళ్ళతో ఉంటాయి కదా ఆ వస్తువులు ఇవి మొత్తం కూడా. సో తర్వాత థర్డ్ వన్ ఏంటంటే ఇదిగోండి కింద ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మెడిటేషన్ చేసుకునే రూమ్ లాంటి ఒకటి ఉండాలన్నమాట. సో అదిగోండి లైట్ బల్బ్ కూడా పెట్టారు కుండలాగా పెట్టేసి. సో ఇది వచ్చేసరికి ఒక రోల్ ఉంది, సాయిబాబా గారి విగ్రహం. ఇది వచ్చేసరికి ఒక రూమ్ మాదిరి, ఆయన పడుకునే రూమ్ అనుకోవచ్చు, ఏదైనా కానివ్వండి, ఇది ఒక రూమ్ మాదిరి అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి ఆయన ఇల్లు. సో ఇప్పటిదాకా మీరు ఎక్కడా చూడని ఇల్లు ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి సాయిబాబా గారు ఆయన ఎప్పుడైతే పుట్టి పెరిగి పెద్ద అయ్యి shiridi వెళ్ళిపోయే ముందు తీసిన ఫోటో ఇది. ఇక్కడ నుంచి పెద్ద అయిన తర్వాత ఏంటంటే ఒక దేవుడు లాగా shiridi వెళ్ళిపోతారు. shiridi వెళ్ళిపోయి అక్కడ అనారోగ్యంతో ఉన్న వాళ్ళందరినీ బాగుపరుస్తారనమాట. దానికి ముందు వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఆయన ఇల్లు ఎలా ఉండేది. ఇదిగోండి ఇల్లు కొంచెం పెద్దదే, కాకపోతే ఏంటంటే మొత్తం కూడా చూడండి తలుపులు పాడైపోయి రాళ్ళు మొత్తం పడిపోయి అప్పట్లో పిల్లలు చూడండి ఇల్లు ఎట్లా ఉన్నారు కింద. సో ఇదనమాట. సో ఆ ఇల్లే ఈ ఇల్లు, ఈ అద్దాల వెనకాల ఉన్న ఇల్లే ఈ ఫోటోలో ఉన్న ఇల్లు అనమాట. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటారు. సో ఇంకా ఇక్కడ కొన్ని గోడలు ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ చూడండి ఆయన వాడిన పాత్ర అనుకుంటా, చూడండి ఎట్లా ఉన్నాయో. ఒక మూడు పాత్రలు అద్దాల గ్లాసులో పెట్టి నీట్గా భద్రపరిచారు చూడండి. మొత్తం కూడా ఒక మూడు పాత్రలు ఇదిగోండి, మొత్తం కూడా ఎత్తడి పాత్రలు అనమాట. అద్దాల గ్లాసులో పెట్టి అదిగోండి నీట్గా అక్కడ ఒక మంచి వాక్యం కూడా రాశారు చూడండి ఆ పాత్రలకు ముందు, హిందీలో ఉంది. సో మీకు అందుకే వీడియో క్లియర్ చేస్తాను, మీకు అర్థమైతే చదవండి అబ్బా. సో ఇక్కడ ఫుల్ డీటెయిల్ స్టోరీ మొత్తం ఉందన్నమాట ఆయనకు సంబంధించింది. సో ఇప్పుడు మీకు ఆయన ఇంటి గోడలు ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ మార్గం. ఇట్లా ఎంట్రన్స్ అయితే ఏంటంటే అట్లా వెళ్తే ఒక మూడు గదులు ఉంటాయి అనమాట. సో సాయిబాబా గారిలో నీట్గా ముగ్గులు వేసి ఇల్లు మొత్తం అలంకరించి ఎంట్రన్స్ తోరణాలు కట్టి ఎంత అందంగా ఉందో చూడండి. సో ఆయన ఇంటి రాళ్ళు పెట్టి ఆయన మళ్ళీ ఇల్లు కట్టి డిజైన్ ఇట్లా వదిలేశారు.
గాయస్ చూసారు కదా, మొత్తం కూడా చాలా అంటే చాలా అద్భుతమైన ప్లేసు, చాలా కొత్త వీడియో అనమాట. ఇప్పుడు దాకా ఎవరు తీయని వీడియో, ఒక మిస్టరీ ప్లేస్ అనమాట ఈరోజు మనం తీసిన వీడియో. అందరికి నచ్చింది అనుకుంటున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేసి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.